నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. బాగున్నానని చెబితేనే బాగుంటుంది మరి, అంతే కదా. మరి చక్కగా ఏమనుకుంటున్నారు, ఇది ఈరోజు కూర ఉల్లిపాయ పచ్చిమిర్చి వేయిస్తున్నాను కదా, వేగిపోయినాయండి. మరి నాలుగు పచ్చిమిర్చి గుత్తికాయలుగా కోసేసి వేసేసాను. ఇదిగోనండి, ఇవి చికెన్ దుమ్ములు అన్నమాట. మొన్న చికెన్ ఆవకాయ పెట్టాను. ఆవకాయ పెట్టినప్పుడు వచ్చిన దుమ్ములు, మరి అందులో ఉండే బోన్స్ తీసేస్తాం, వేయరు చికెన్ ఆవకాయలో వేయకూడదు, వేస్తే చికెన్ ఆవకాయ పాడైపోతుంది అనమాట. చక్కగా ఈ దుమ్ములు అనేది పులుసు పెట్టామనుకోండి, ఈ పులుసు ఎలా ఉంటుందో తెలుసా? మరి ఈ దుమ్ముల్లో ఉండే గుజ్జంతా దిగిపోయి మరి చాలామంది చేరువది కాసుకుంటారు కదా, అలానే కానీ అంతకన్నా బాగుంటుందండి పులుసు. చక్కగా ఉల్లిపాయ వేగింది కదా, వేగిన తర్వాత మరి ఇలానా నేను ఈ దుమ్ములు అనేది వేసేసాను. చికెను దుమ్ములు మాట పులుసు, ఇది దుమ్ములు పులుసు. చక్కగా ఉప్పు కారం పసుపు వేసేసానా. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు పోస్తాను అన్నమాట. ఇదిగోనండి, చక్కగా చింతపండు పులుసు బాగుంటుంది, ఎందుకంటే కొబ్బరి వేస్తాను అంతకు, లేదంటే మామిడికాయ కూడా వేసుకోవచ్చు, అప్పుడు కూడా కొబ్బరి వేసుకోవచ్చు, అలానే చింతకూర కూడా వేసుకోవచ్చు. కానీ చింతకాయ కన్నా మామిడి చింతకూర కన్నా మామిడికాయ కన్నా చింతపండు పులుసుతో ఈ దుమ్ముల పులుసు అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఈ చింతపండు పులుసు మనం రసం తీసిన చక్కగా చింతపండు ఇలాగా నలిపేసేటప్పటికి మంచిగా వచ్చేస్తుంది గుజ్జు. మరి ఇదే రుచి అండి. ఈ చింతపండు అంటే చింతపండు, ఈ చింతపండు అంటే ఇదని కాదు, పులుసుకి చాలా బాగుంటుంది అన్నమాట. ఈ దుమ్ములకి, ఈ దుమ్ములు ఏమి తినేయాలని కాదు, కానీ ఇవి ఇందులో ఉండే దుమ్ముల్లో సారం ఈ పులుసులోకి దిగితే గొప్ప రుచి ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంకొంచెం చింతపండు రసం వేస్తాను. చక్కగా పులుసు అనేది వేసేసానండి. ఇందులో అన్నీ వేసేసాం. అంటే నేను మరి చికెను తెచ్చిన తర్వాత ఏం చేశానంటే చక్కగా కడిగేసి శుభ్రంగా మరి అందులో కొ ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను కారం, ఒక స్పూను ఉప్పు వేసేసి ఆ మాంసం కుదిపేసి చక్కగా పొయ్యి మీద పెట్టేసాను, స్టవ్ వెలిగించేసి ఆ పాత్ర. అప్పుడు మూత పెట్టేటప్పటికి ఏమైందంటే మనం ఉప్పు వేసాం కదా చికెన్లో, దానివల్ల నీరు ఊరిపోయి మరి చక్కగా ఎలాగ కుక్ అవ్వాలో చికెన్ అనేది అంత బాగా కుక్ అయింది. అది నైట్ చేశాను కదా, చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసేసి మర్నాడు ఏం చేశానంటే స్కిన్ బోన్స్ లేకుండా మెత్తన మాంసం మాత్రం తీసుకుని ఆవకాయ పెట్టాను. మరి ఆ బోన్స్ ఉండిపోయి కదా, అవి మాత్రం ఈరోజు పులుసు పెడుతున్నాను అన్నమాట. చక్కగా ఇలా మూత పెడతాను, ఉడుకుతూ ఉంటుంది. కొబ్బరి తురుముకుంటాను ఇలాగా. ఇప్పుడు చక్కగా ఉడుకుతుంది కదా, కొబ్బరి తురిమేసానండి. ఎంతో కాదు, చిన్న ఆపు చెక్క, చిన్న చెక్క ఉంటే ఆపు చెక్క వేసేస్తున్నానండి. ఈ కొబ్బరి తురుము వేస్తే పులుసు చాలా బాగుంటుందండి. ఇది చాలా ఇష్టం మా పెద్దలుడు గారికి, అది పులుసు ఇష్టం చాలా, మా పిల్లలకి. అది ఇలా చేస్తూ ఉంటాను. మన చికెన్ తెచ్చుకుంటాం కదా, అలాంటప్పుడు మొత్తం ఈ దుమ్ములు అవి తీసేసి ఇలాగా పులుసు పెడతానన్నమాట. ఈ పులుసు వల్ల చాలా ఇష్టంగా తింటారు పిల్లలు అనేసి. చక్కగా మరి ఏరిగా బాయిలేరు కోళ్ళలో, బాయిలేరు కాకుండా పారన కోళ్ళలో గుడ్లు ఉంటాయంట, అవి వేస్తారనమాట మనం కొనుక్కోనకి వెళ్ళినప్పుడు తెలిసిన వాళ్ళు. చక్కగా ఉడుకుతుంది కదా. ఇప్పుడైతే పచ్చి కరివేపాకు చక్కగా వేసేస్తున్నానండి. ఇలా తుంచేసి మంచి స్మెల్ వస్తుంది పులుసుకి. కరివేపాకు కూడా మంచి రుచేనండి. ఇది కరివేపాకు తిన అవసరం లేదు, కానీ ఇందులో ఉండే ఫ్లేవర్ మాత్రం పులుసులో అయితే దిగిపోతుంది. చక్కగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు నేను మూత పెట్టేస్తున్నాను, మళ్ళీ చూపిస్తాను మీకు. అయిపోయిందండి దుమ్ముల పులుసు రెడీ. పులుసు వేసుకుని పోతుంటే ఇష్టాన్ని పెట్టండి. నీసు తినే వారి గురించే చెబుతాను చూడండి. రెడీ అయిపోయిందండి. ఇలాగా ఎప్పుడు కూడా చాలామంది బోన్స్ వేసుకోరు, కూరలో తీసేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఇలా పులుసు పెట్టుకుంటే ఒక్కసారి మీరు ఒకసారి పెట్టుకుంటే ఎప్పుడు చేసుకుంటారు, చికెన్ తెచ్చుకున్నవారు మాత్రమే. అయితే ఇది కొబ్బరి వేసాం కదా, ఈ కొబ్బరి వల్ల కూడా చాలా రుచి వస్తుంది అన్నమాట. తర్వాత ఏమోని మనం చికెన్ చూడండి, మరి ఒక్కొక్కరు బాయిలేరు కాకుండా పారను కూడా ఉంటుంది, అది తెచ్చుకుంటారు, నాటుకోళ్ళ ఉంటుంది అని. అది బాగా ఉడికి ఇలా బాయిలేరులా మెత్తగా ఉండాలి అంటే ఇలా కొంచెం కొబ్బరి తురుము వేసుకున్నాం అనుకోండి, చక్కగా మెత్తగా అయిపోతుంది ముక్క. నాటుకోడికి కూడా అలా వేసుకుంటారు, ముదరకోడి అయితే అనమాట. చక్కగా ఇలాగైతే పులుసు రెడీ అయిపోయింది, చూసారు కదా. ఇంతేనండి. ఏదైనా సొత్తే దూరం చేతే దగ్గర అంటాను కదా. ఇప్పుడు ఏముంది, మామూలుగా మనం ఆగిలేసుకుని ఉంచుకున్నామా చికెనే కదా, అందులో దుమ్ములు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత ఉప్పు కారం పసుపు వేసేసామా, ఆ దుమ్ములు వేసేసామా, చింతపండు పులుసు వేసేసామా, మరి ఏడప్పుడు కరివేపాకు కొంచెం కొబ్బరి తురుము వేసేసాను. పులుసు అయితే రెడీ అయిపోయింది. కానీ మరి పులుసు ఇష్టంగా తింటారు చాలామంది, పులుసు కూరలు కదా, అలాంటి వాళ్ళకి పులుసు చాలా ఇష్టం అండి, చాలా నచ్చేస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. చూసారు కదా, నచ్చింది కదా. ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.